మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు మనం నరసింహ శతకంలోని ఎనభై ఐదవ పద్యం చూద్దాం. తిరుపతి స్థలమందు తిన్నగా నేనున్న వెంకటేశుడు మేత వేయలేడు, పురుషోత్తమునకే పోయిన జాలు జగన్నాథుడన్నంబు గడపలేడు, శ్రీరంగమునకునే చేరబోయిన జాలు స్వామి గ్రాసము వెట్టి సాకలేడు, కాంచీపురములోన కదిసి కొలువున్న కరివరదుడు పొట్ట గడపలేడో, ఎందు బోవక నేను నీ మందిరమున, ఎందు బోవక నేను నీ మందిరమున నిలిచి తిని నీకు నా మీద నెనరు లేదు, భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. మిత్రులారా, కవి నిజంగా తను నమ్ముకున్న స్వామిని ఏ విధంగా కొంత ఆక్షేపిస్తుండో లేకపోతే కాస్త చిరుకోపం చేస్తుండో చూడండి. నేను వెళ్ళి తిరుపతిలో ఉన్నాను అనుకో, హాయిగా వెంకటేష్ ఇంతంత మేత పెడతాడు కదా నాకు. నేను పూరికి పోయి జగన్నాథుణ్ణి మొక్కిందనుకో, నాకు ఇంతంత అన్నం అయితే పెడతాడు ఆయన. శ్రీరంగంలో పోయి నేను స్వామిని అడిగిందనుకో, నాకు కొంచెం తిండి అయితే పెట్టి సాస్తాడు కదా. లేదు కాంచీపురానికి పోయి చూసిందనుకో, ఈ ఏనుగును కరివరదుడు ఎవరైతే ఏనుగును అనుగ్రహించిండో నన్ను అనుగ్రహించలేడా? వీళ్ళందరినీ విడిచిపెట్టి నేను నిన్ను పట్టుకున్నా చూడు, నీకు నా మీద అంత మంచి శ్రద్ధ అనిపిస్తలేదు, బాగా శ్రద్ధ పెడతలేవు, నువ్వు నన్ను కొంచెం నిర్లక్ష్యం చేస్తున్నావని చిరు కోపం చూపిస్తాడు. అంటే ఏంటి అంటే, భక్తునికి లోకంలో బతకాలంటే ఏదో ఒక పని చేయాలి. కొందరు కొందరు భక్తుల యొక్క భక్తి పరమార్థం ఎట్లయితే అంటే సాక్షాత్తు పరమాత్మని నమ్ముకుంటారు. పరమాత్మని నమ్ముకుని సదా పరమాత్మను సేవ చేస్తారు. సదా పరమాత్మను సేవ చేస్తూ ఉంటే లోకం నడవాలైతే ధనం అయితే కొంత కీలకమవుతుంది కదా, వ్యవహారాలు అయితే కొంత కీలకమైతే పరమాత్మని సేవే కాదు కదా. ఎప్పుడైతే పరమాత్మని సేవలు ఎక్కువ లీనమవుతాయో కొంచెం వ్యవహారాలు దెబ్బతిన్నట్టు లేకపోతే బలహీనపడ్డట్టు అవుతాయి. కొందరికి కాస్త స్వామి అనుగ్రహం తగ్గినట్టు, లేకపోతే స్వామివారి పరీక్షలు అని అనుకోవచ్చు, మరొకటి అనుకోవచ్చు. ఇటువంటి జరిగినప్పుడు కొంచెం కొంచెం కాదు బాగా ఇబ్బందులు పడ్డ తర్వాత ఈ మాట అంటారు. నిజంగా ఆయన ఎన్ని ఇబ్బందులు పడ్డాడో భక్తుడు స్వామివారిని నమ్ముకున్న తర్వాత. అంటే నిజంగా అండి, ఎవరైతే టెన్త్ పాస్ అవుతారో వాళ్ళకి ఇంటర్మీడియట్ పరీక్ష ఉంటుంది, అవునా? అది పాస్ అయితే డిగ్రీ పరీక్ష ఉంటుంది. అసలు ఫస్ట్ పరీక్ష ఫెయిల్ అయిన వాళ్ళు ఉంటారు కదా, ఇక వాళ్ళకి ఎటువంటి పరీక్షలు ఉండవు. సాధారణంగా అధర్మాన్ని ఫా అంటే ధర్మాన్ని ఫాలో కాని వాళ్ళు, అధర్మంగా అక్రమంగా ఉండేటోళ్ళకు మస్తు లోకం హాయిగా ఉన్నట్టు ఉంటుంది, ఎందుకంటే వాళ్ళకి పరీక్షలు పెద్దగా ఏర్పడాయి. కానీ ఎవడైతే నిజంగా ధర్మాన్ని నమ్ముకుంటాడో వానికి పరీక్షలే పరీక్షలు వస్తున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. కానీ ఇందాక చెప్పినట్టు పాస్ అయితే పరీక్ష ఉంటుంది, ఫెయిల్ అయితే పరీక్ష ఉండదు. ఎవరెవరైతే స్వామి పెట్టే పరీక్షలు పాస్ అవ్వకుండా పోతారో అది మరింత కఠినమైన పరీక్షలు ఎదురవుతూనే ఉంటాయి. ఎదురైన చోటల్లా మరింత బలంగా పైకి రావటమా లేకపోతే దాన్ని ఎదుర్కోవడం ఉంటుంది. వరల్డ్ కప్ మ్యాచ్ జరుగుతుంది, లీగ్ మ్యాచ్లనే ఓడిపోతే ఇంకా సెమీఫైనల్, క్వార్టర్ ఫైనల్, ఫైనల్ ఎదుర్కోవాల్సిన అవసరం లేదు. ఎప్పుడైతే లీగ్ మ్యాచ్లు గెలిచినామో సూపర్ సిక్స్కి పోతాం, లేదా క్వార్టర్ ఫైనల్ పోతాం, తర్వాత సెమీఫైనల్. ఒక్కొక్క స్టెప్ మరింత కఠినంగానే ఉంటుంది కానీ సులభంగా ఉండదు. పరమాత్ముని నమ్ముకున్న వాళ్ళ జీవితం ఎప్పుడు సులభంగా ఉండదు. సోక్రటీస్ ఒక మాట అంటాడండి, నిజంగా బాగా పరీక్షించబడిన జీవితం అసలు జీవించడానికి యోగ్యంగా అంది. జీవితం అంటే మంచి గట్టి పరీక్షలు రావాలి, పరీక్షించబడాలి. అన్ని పరీక్షల్లో కూడా పరమాత్ముని పట్టుకొని ఉన్నామా లేదా అన్నది ఒక ప్రమాణమై కూర్చుంటుంది ఒకరోజు. మరొకసారి చూద్దాం. తిరుపతి స్థలమందు తిన్నగా నేనున్న వెంకటేశుడు మేత వేయలేడు, పురుషోత్తమమునకే పోయిన జాలు జగన్నాథుడన్నంబు గడపలేడో, శ్రీరంగమునకునే చేరబోయిన జాలు స్వామి గ్రాసము పెట్టి సాకలేడో, కాంచీపురములోన కదిసినే గొలువున్న కరివరదుడు పొట్ట గడపలేడో, ఎందు బోవక నేను నీ మందిరమున, ఎందు బోవక నేను నీ మందిరమున నిలిచి తిని నీకు నా మీద నెనరు లేదు, భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. మిత్రులారా, మరొకసారి మరొక పద్యం చూద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.